బాన్స్వాడ మండల విద్యాశాల తరఫున ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయటం జరిగింది మిత్రులందరూ రావటం జరిగింది దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను తల్లిదండ్రులు విద్యార్థుల్ని పాఠశాలలో జాయిన్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను అయితే బాన్స్వాడ మండలంలో అనుమతి లేని పాఠశాలలు కొన్ని ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అడ్మిషన్స్ చేస్తున్నారని తెలిసింది కాబట్టి అటువంటి అనుమతి లేని పాఠశాలల్లో విద్యార్థులను జాయిన్ చేయొద్దు అని కోరుతా ఉన్నాం ఏవైతే అనుమతి ఉన్న పాఠశాలల్లో మాత్రమే విద్యార్థుల్ని జాయిన్ చేసి విద్యార్థుల భవిష్యత్తు చక్కగా ఉండే విధంగా తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని మా విద్యాశాల తరఫున మీకు తెలియజేస్తూ ఉన్నాం ఏదైతే ఈ విద్యా సంవత్సరం అనుమతి లేకుండా పాఠశాలలు నడుపుతారో వాళ్ళకి శాఖాపరమైన చర్యలు వాళ్ళపై ఉంటాయి తల్లిదండ్రులు ఎవ్వరు కూడా అనుమతి లేని పాఠశాలల్లో విద్యార్థులని జాయిన్ చేయకూడదు నుంచి అనుమతి తీసుకోకుండా అనుమతి అనుమతి తీసుకోకుండా సంస్థ యజమానులు కూడా పాఠశాలల్ని తెరవాలనే ఆలోచనని బంద్ చేసుకోవాలి అటువంటి ప్రయత్నాలను విరమించుకోవాలని తెలియజేస్తాం సరే అదేవిధంగా ఈ సంవత్సరం సమ్మర్ క్యాంప్స్ కూడా ఉపాధ్యాయులకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి మరియు విద్యార్థులకు కూడా సమ్మర్ క్యాంప్స్లో భాగంగా రకరకాల యాక్టివిటీస్కి సంబంధించి ఆ ప్రోగ్రామ్స్ సమ్మర్ క్యాంప్స్లో మనం అందిస్తూ ఉన్నాం అదేవిధంగా యూనిఫామ్స్ కూడా బాన్స్వాడ మండలంలో యూనిఫామ్స్ కూడా వచ్చిన యూనిఫామ్ క్లాత్ వచ్చింది విద్యార్థులకు కావాల్సినటువంటి యూనిఫామ్స్ను కూడా జూన్ పన్నెండుకి అందిస్తూ ఉన్నాం యాభై వేల యాభై వేల పుస్తకాలు కూడా మనకి ఈ ఈ వారంలో అంటే మే ఫస్ట్ వీక్లోగా మనకు అందజేస్తారు జూన్ పన్నెండులోగా విద్యార్థులందరికీ పుస్తకాలు కూడా అందజేస్తాం అని తెలియజేస్తా ఉన్నాం